కాకినాడ రమణయ్యపేట జంతు హింస నివారణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే గోవులకు జనసేన నాయకులు దాణాను అందించారు.
కాకినాడ రమణయ్యపేట ఒకటో డివిజన్లో జంతు హింస నివారణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే గోశాలలోని గోవులకు జనసేన పార్టీ నాయకులు దాణాను అందించారు. రేపూరు చీడిగా జనసేన నాయకులు బోరయ్య, ఆదినారాయణ, పెద్దగాపు నరసింహారావు తదితరులు ఏర్పాటు చేసిన ఒక ట్రాక్టర్ పచ్చగడ్డిని కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పంతం నానాజీ సతీమణి పంతం అరుణ చేతుల మీదుగా గోశాలలోని గోవులకు అందించారు. ఈ సందర్భంగా జన సైనికులు ఆమెను అభినందించారు. ఈ కార్యక్రమంలో దాతలు, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
కాకినాడలో ఉన్న గోశాలకి పచ్చగడ్డి ఇస్త ఇవ్వటం జరిగింది. అలాగే పంతం నానాజీ గారు, మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు ఆదివారంలో ఎప్పుడు కూడా అనేక కార్యక్రమాలు గోశాలకు జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు కూడా ఆయన సతీమణి గారు వచ్చి గోశాలకి పచ్చగడ్డి దానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు అలా జరుగుతూనే ఉంటారు. అందు గురించి ముందు ముందు కూడా ఈ గోశాల డెవలప్ చేసి నానాజీ గారు మంచి అభివృద్ధి చేస్తారని కోరుతున్నాము.
ఇంతకుముందు కూడా
అలాగే మా మా రూరల్ ఎమ్మెల్యే గారు గతంలో కూడా ఎప్పుడు కూడా గోశాలకి ఇలాగే ఎప్పుడు గడ్డి పంపిస్తాం, పచ్చగడ్డి ఎండుగడ్డి అలా పంపించి గో గోవులకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ముందు ముందు కూడా చాలా డెవలప్ చేస్తారని, గోశాల గోవులు ఆకలితో ఉండకూడదనే ఆశయంతో ఆయన ఉన్నారు. ఎప్పుడు కూడా ఇలాగే కార్యక్రమాలు చేసి ఒక గోవుల్ని కాపాడతారని కోరి ప్రార్థిస్తున్నాం.
గో సంరక్షణకే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నానాజీ గారు ఎప్పుడు ఎండుగడ్డి పచ్చగడ్డి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు, ఇంత ముందు కూడా చేస్తారు. మేము గత ఐదు సంవత్సరాల కాడి నుంచి కూడా ఇక్కడికి ఎండుగడ్డి పచ్చగడ్డి తేవడం కూడా మేము వచ్చాము ఎప్పుడుని. నానాజీ గారు ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా నిన్న రెండు టాటర్లు ఎండుగడ్డి ఇచ్చారు, ఇవాళ టాటర్ పచ్చగడ్డి తెచ్చాం. నానాజీ గారు, సతీమణి గారు, మేడం గారు వచ్చారు. ఇప్పుడు ఈ ఆధ్వర్యంలో ఈ గోశాలగా ఎప్పుడు కూడా నానాజీ గారు ఎప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఏదో కార్యక్రమంలో పంపిస్తా ఉన్నారు. అలాగే చుట్టుపక్కల గ్రామం వాళ్ళు కూడా అందరూ కూడా తేవడం జరుగుతుంది.
దా రండి శివగారు రండి.
మేము కూడా తేవడం.